భూపాలపల్లి మంజూర్ నగర్లోని పాత కలెక్టరేట్ కూడలిలో ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ తొలితరం ఉద్యమ నాయకుడిగా, నిబద్ధత కలిగిన గొప్ప రాజకీయవేత్తగా ఎంతో పేరు తెచ్చుకున్న బాపూజీ జీవితం భావితరాలకు ఆదర్శమన్నారు. కలెక్టరేట్లోని భూపాలపల్లి కలెక్టరేట్లోని ఐడీఓసీ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు పద్మశాలి కుల సంఘం పెద్దలు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
కార్యక్రమము పూర్తయినది. మరి దీనికి ఇప్పుడు పూలదండ వేస్తూ ఉన్నారు స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు మరియు కలెక్టర్ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు మరియు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు ఎలగొండ రాయంప్రసాద్ మరియు అడ్డగట్ల శ్రీధర్, ఇప్పకాయల నరసయ్య, గూట్ల తిరుపతి వీళ్ళందరి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమము పద్మశాలులు పెద్ద సంఖ్యలో ఉండి అధికారికంగా ఈ యొక్క వీరిని ఇక్కడ ఏర్పాటు చేద్దామనే తలంపుతో ఏర్పాటు చేశారు. ఈ పూల దండల సమర్పణ జరుగుతున్నది. మరి గూట్ల తిరుపతి గారు కూడా.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ రాష్ట్రం కొరకు అనేక ఉద్యమాలు చేపట్టి, అమర నిరాహార దీక్ష చేపట్టి ఈ రాష్ట్రంలో కేబినెట్ మంత్రిని తృణప్రాయంగా వదులుకొని రాజీనామా చేసి, నాకు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ముఖ్యమని ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు రాజీనామా చేయడం వారి యొక్క ఆశయాలను, అదేవిధంగా వారి యొక్క కోరికను నెరవేర్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రము ఏర్పరిచినందుకు ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ స్టాచ్యూను ఏదైతే ఉద్యమకర్త, తెలంగాణ రాష్ట్రకు ఏర్పాటు కొరకు కృషి చేసినటువంటి వ్యక్తి, పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు, బడుగు బలహీన వర్గాల నుంచి ఒక పద్మశాలి కుటుంబంలో పుట్టి తెలంగాణ రాష్ట్ర సబ్బండ వర్గానికి ఒక ఆదర్శ ప్రాయుడిగా, నిజాయితీగా, అవినీతికి లేకుండా, మచ్చ లేకుండా ఈ రోజు మరి వారి యొక్క పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుని స్టాచ్యూ రోజు, జయంతి రోజు మనము స్టాచ్యూ ప్రారంభించుకోవడం, దీనికి సహకరించినటువంటి దాతలు గాని, అదేవిధంగా దీనికి నిర్వాహక కమిటీకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు.